ఓకే, నమస్కారం అండి. ఈరోజు మనం వచ్చేసి సింగారం గ్రామం, బయ్యారం మండలంలో ఉన్నాము. మన ఈరోజు మన ఫార్మర్ వచ్చేసి మంత్య. ఈయన limited unlimited మందు కొట్టడం జరిగింది. ఈ మందు కొట్టడం వల్ల తోట ఇంత ముందు ఎలా ఉంది, ఈ మందు కొట్టిన తర్వాత ఎలా ఉంది అనేది రైతు మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ limited unlimited మందు కొట్టారు కండి, ఇంత ముందు కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది?
ఆ. కొట్టక ముందు కొద్దిగా బాగా ముడుతుంది, గజ్జి గజ్జిగా ఉంది, ఉమ్, అంత ఇగురు లేదు. ఇప్పుడు కొట్టినా కాడ నుంచి బాగా ఇగురు ఉంది.
బాగా ఎగురుంది. ఎన్ని రోజులు అవుతుంది దాన్ని కొట్టి?
ఆ. ఈ వారం అవుతుందండి.
వారం అవుతుంది.
ఉమ్.
ఏ- ఎన్ని ఎకరాలకు కొట్టారు?
ఇది ముప్పై గుంటలు ఉంది.
ముప్పై గుంటలకు కొట్టారా?
ఉమ్, ఉమ్.
ఓకే అండి. ఇప్పుడు తోట ఎలా వచ్చిందండి ఇప్పుడు కొట్టిన తర్వాతకి?
తోట బాగుందండి.
బాగుంది. ఒకసారి తోటను చూద్దామండి మనం. తోట చూడండి ఎంత నీట్గా దగ్గర దగ్గర ఎగురుతోని నీట్గా మంచి కాపు కూడా వస్తుందండి. ఎలాంటి ముడత కానీ ఎరుపు కానీ ఎలాంటిది లేదు. ఇగురు కూడా మంచి నీట్గా ఇప్పుడు వచ్చి- రావడం మీకు గమనించగలరు. మీకు ఎలా అనిపించింది? మంచి కొట్టొచ్చా?
ఆ, బాగా నాకైతే బాగానే పనిచేసింది.
తోటి రైతులకు ఎవరైనా చెప్పారా?
చెప్పాము.
చెప్పామండి. ఓకే ఓకే అండి, thank you.
ఆ, ఇగో ఆయన కూడా కొడతాను అన్నాడు.